తిరుపతి జిల్లా నాయుడిపేట మండలంలో వినాయక విగ్రహాల ఏర్పాటుపై నిర్వాహకులకు సూచనలు చేశారు డీఎస్పీ చంచుబాబు ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా విగ్రహాల ఏర్పాటు చేసుకోవాలని సూచించారు వినాయక చవితి వేడుకలను భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలన్నారు డీఎస్పీ విజ్ఞప్తి చేశారు ఈ వేడుకలలో డీజే సౌండ్ ను పూర్తిగా నిషేధించామని ఉల్లంఘించిన నిర్వాహకులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు డిఎస్పీ చంచుబాబు దీన్ని ఇంప్రూవ్మెంట్ చేసి మిగతా మన వాళ్ళ వాళ్ళకి రోల్ మోడల్ ఉండాలని చెప్పిస్తాం కనీసం హండ్రెడ్ కెమెరాస్ మీకు ఎవరికి తెలియకుండా పడ్డ లేకోకుండా ఈజీగా వస్తే వాటిని మనం యూజ్ చేసుకుంటే ఈ కెమెరా విషయంలో పాజిటివ్ ఉంది ఎదురికి వసూలు చేస్తున్న ఒక వంద రూపాయలు ఎక్స్ట్రా వసూలు చేసి కెమెరా ఆ కెమెరా సంబంధించి మినిమం ఫోర్ ఎంపీ ಅದು ಸೋಲಾರಿಕಲ್ೋಲಾರು ಎಲ್ಲ ಜೀವನ ಧನ್ಯವಾದಗಳು